Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో పెద్ద హాస్పిటల్ మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో కేవలం 38 లక్షలలోనే అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది 2 బెడ్రూమ్స్ కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఒక డైనింగ్ ఏరియా, ఒక హాలు, 2 బెడ్రూమ్స్, అదేవిధంగా కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు చూడండి. ఇది కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం మనము. హాల్ ఏరియాలో, బెడ్రూమ్స్లో కూడా సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా నుంచి బెడ్రూమ్లోకి అయితే కవర్ చేస్తున్నాము. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1050 స్క్వేర్ ఫీట్ అండి. అన్డివైడెడ్ షేర్ యూడిఎస్ వచ్చేసి 4.2 అంకణాలు వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాము. ఇది 4th ఫ్లోర్లో వస్తుందండి, వెస్ట్ ఫేసింగు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ జరిగేసి 15 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.